షష్టగ్రహ కూటమి, దానివల్లే మొన్న భూకంపాలు వచ్చాయి. థాయిలాండ్, మయన్మార్ వణికింది, బిల్డింగ్లన్నీ కూలిపోయాయి, ఆస్తి నష్టం భారీగా జరిగింది, కొంచెం కొంచెం ప్రాణ నష్టము జరిగింది. ప్రకృతి విలయ తాండవం అని చెప్పుకున్నాం అంతే. దీనికి సైంటిఫిక్గా చాలామంది కొన్ని రీజన్స్ చెప్పారు. సమ్ టైమ్స్ ఇప్పుడు అంటే అమావాస్య పౌర్ణమికి అలల పోటు ఎలా ఉంటుందో సముద్రంలో, అలా సమ్ వేవ్స్ వల్ల, సమ్ ఇంకా దేనివల్ల, కొన్ని సైంటిఫిక్ రీజన్స్ వల్ల, ప్రకృతిలో సంభవించే చేంజెస్ వల్ల ఏదో ఒక చిన్న వినాశనం జరిగింది. ఇంకా మీదట ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ముందే మనం వాటిని గ్రహించి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి అని ఒక సమాధానం చెప్పుకున్నాం. వెంటనే వీడొచ్చాడు వేణుస్వామి, నేను ముందే చెప్పాను కదా ప్రళయం వస్తుంది అని. ఒరే గాడిద, ముందే చెప్పి సచ్చావు, అర్థమైంది, ప్రళయం వచ్చిందిలే. ఆ ఏడుపేదో ఇంకాస్త ముందే మరీ ఇలా వస్తుందని చెబితే జాగ్రత్త పడతారుగా. అయ్యాక నీ క్రెడిట్లో విధ్వంసాన్ని వేసుకుంటావేంటి చండాలంగా? సరే వేసుకున్నావు, ఆల్రెడీ తిట్టావు, నోరు నొప్పి వచ్చేదాకా తిట్టావు, మనకైతే సిగ్గురాలా ఎగ్గురాలా ఏమీ రాలా. ఇప్పుడు మళ్ళీ వచ్చావు పచ్చ పచ్చగా, ఏమై వచ్చావు? అదేదో గ్రీన్ మ్యాట్లో చేసి వచ్చినా నువ్వు కనపడవు కదరా గాడిద. చక్కగా ఏదో ఒక బోర్డు పట్టుకొని వచ్చావు. సరే అంటే గ్రీన్ మ్యాట్లో చేసినా ఇట్లా టింగ్ అంటే నువ్వు పోయేవాడివి, సంతోషంగా ఉండేది. సరే what ever. మోదీ రాశిలో దోషం వల్ల యుద్ధం జరిగింది. నీ రాశిలో ఉండదంటారా దోషం? ఓ పక్క యుద్ధం జరుగుతుంటే రెండు దేశాల మధ్య వాతావరణం భయంకరంగా ఉంటే అందరూ ఒక టైప్ ఆఫ్ అంటే ఏం జరుగుద్దో అని మాక్ డ్రిల్స్ నిర్వహించి, ఉగ్రదాడులు ఎక్కడ జరుగుతాయో తెలియదు. వాళ్ళు మళ్ళీ అదేంటిది టర్కీ నుంచి డ్రోన్స్ తెచ్చుకున్నారు. మొన్నంటే ఆ చైనా ప్రోడక్ట్స్ కాబట్టి అవి ఎట్లా వేస్టే కాబట్టి దాని గురించి మాట్లాడుకోవడం దండగానే వదిలేసాం. ఇప్పుడు మొన్న టర్కీలో అంత విధ్వంసం జరిగితే ఫస్ట్ హెల్ప్ చేసింది మనమే. అలాంటిది టర్కీ ఇప్పుడు పాకిస్తాన్కి ఎలా సహాయం చేసిందో అర్థం కాల. ఆ సిట్యువేషన్లో మనం ఉండి అండ్ నెక్స్ట్ మళ్ళీ బార్డర్లో అంత పెద్ద విధ్వంసం జరిగినప్పుడు ఇది షష్టగ్రహ కూటమి వల్లే ఇదంతా వినాశనం జరుగుతూ ఉంది, గ్రహాల దోషం వల్లే ఇలా జరుగుతూ ఉంది, రాశి ఫలాలు సరిగ్గా లేకే ఇలా జరుగుతుందని నీ క్రెడిట్లో అసలు నాలిక ఇంకేమన్నా నా పెంట ఏమనాలి? సరే పోన్లే, నువ్వు చెప్పిందే జరిగింది అనుకుందాం, సంతోషం, మహాప్రసాదం.
ముందే చెప్పుంటే వాళ్ళ టూర్కి వెళ్ళే వాళ్ళే కాదు కదరా గాడిద. అలా టూర్కి వెళ్ళరు, ప్రాణాలు కాపాడుకునే వాళ్ళు. అంటే మంచి చెప్పదా మన నాలుక? ఏదైనా విధ్వంసం జరిగితే మన అకౌంట్లో వేసుకోవడమేనా? అదే ముందే చెప్పు, ఏ ఆ టూర్కి వెళ్ళకండి, ఆ టూర్లో బాంబు పేలుద్ది, వెళ్ళరు ఎవరు కూడా. ఇప్పుడు మొన్న అన్ని స్టోరీలు విన్నాం మనం, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి. అసలు ఆ కథలేవి వినకుండా ఉండేవాళ్ళం, చాలా హాయిగా ఉండేది. అండ్ నెక్స్ట్ అసలు జరగకుండా ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం కాదుగా. ఇంకా మంచి విషయం, ఇప్పుడు నువ్వు ముందే చెప్పావు, ఒరే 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 టూర్లు ప్లాన్ వేసుకునే వాళ్ళు జాగ్రత్త, ఇటు పోండి అటు పోండి అటు పోండి, కానీ ఈ మూలకు మాత్రం పోయి చావకండి, అక్కడికి వెళ్తే అక్కడ ఏదో విధ్వంసం జరుగుద్ది, ప్రాణాలతో బయటపడడం కష్టం. ఎందుకో ఈశాన్య మూలమో నైరుతి మూలమో లేకపోతే మీ ఇంటి దారో లేకపోతే ఇంకేదో చెప్పావనుకో, దాన్ని మేము బాగా వైరల్ చేస్తాం, వేణుస్వామి చెప్పాడు అద్భుతమైన విషయం, ఆ దారికి వెళ్ళకండి అని. ఎవడు పోడు అసలు. అది టూరిస్టులని చంపేవాళ్ళు కాదు, అక్కడ చంపారు కాబట్టి ఈరోజు ఇక్కడ దాకా వచ్చింది. అసలు ఇదంతా ఉండేది కాదు కదా, మొత్తం క్రెడిట్ అంతా వేణుస్వామికి ఇచ్చేసేవాళ్ళం హ్యాపీగా, దేశవ్యాప్తంగా బంగారంలాగా. ఇవి చెప్పవు. అయిన తర్వాత అప్పుడెప్పుడో నేను చెప్పాను చూసావా, పోయిన జన్మలో నెక్స్ట్ జన్మలో షష్టగ్రహ కూటమి వస్తుంది, విధ్వంసాలు జరుగుతాయి. విధ్వంసాలే జరగాలరా, ఇంకా అంతకుమించి మంచి జరగదా మనకి? పోనీ మంచి జరిగినా మనం చెప్పమా? అట్లీస్ట్ మన ఖాతాలో వేసుకోవడానికి ఒక మంచి అనేది ఏడ్చిందా? ఇప్పుడు కనీసం సరే నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం, అన్ని విధ్వంసాలే, ఒక్కటి లేదు ఇది మంచి జరిగింది ఇలా జరిగింది, అబ్బాయి ఈయన చెబితే ఎంత గొప్ప విషయం జరిగింది అని చెప్పుకోవడానికి నామకే వాస్తే కనీసం ఏమీ లేదు. ఇంకెందుకు తిట్టి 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 మనకు నోరి నొప్పెట్టడమే కానీ సిగ్గు రాదు. సరే పోన్లే ఈడింతే అని వదిలేసినా కూడా లాస్ట్కి యుద్ధాన్ని అసలు ఒకటి చదివావా? వాట్సాప్ గ్రూపులలో కానీ సోషల్ మీడియాలలో కానీ యుద్ధం గురించి కానీ ప్రైమ్ మినిస్టర్ గురించి కానీ ఆర్మీ గురించి కానీ ఇంకా దేని గురించి అయినా ఈ సెన్సిటివ్ టాపిక్ గురించి అసలు వాగడానికి లేదు చెత్త వాగుడు. ఏ రాశి ఫలాలు చెప్పేవాళ్ళు లేరనుకున్నారా ఏంటి? అందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇది చాలా సెన్సిటివ్ అంశం, దీన్ని కూడా మన అకౌంట్లో వేసుకుందాం అనుకొని ఆలోచించావు చూడు. బా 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 బా, ఇంకా అసలు ఇంతకు మించి మాటలు లేవు. ఛీ పెడే.